నిత్య జీవముతో సరిపోతుందా?
నిత్య జీవముతో సరిపోతుందా?
నిత్య స్వాస్థ్యం కూడా కావాలా?
నిత్య స్వాస్థ్యం కూడా కావాలా?
నిత్య జీవము ఉచితమే, మరి నిత్య స్వాస్థ్యము మన ప్రయాస ఫలము. ఏంటిది? దానికోసం నీవు నేను సేవ చేయాలి, ప్రభు పని చేయాలి, దేహ పవిత్రతను కాపాడుకోవాలి. ఈరోజు ఒక తీర్మానం చేద్దాం. ఇంతకాలం కొంచెం పిచ్చితనంగా ప్రవర్తించాను. నా నోటిని, నా కళ్ళని, నా హృదయాన్ని, నా దేహాన్ని అపవిత్రం చేసుకున్న ప్రభు నిర్లక్ష్యం చేసి ఈరోజు స్పష్టంగా నాతో మాట్లాడా నాతో మాట్లాడా పాపమును విసర్జించి నేను ధైర్యముగా బ్రతుకున్నట్లు, మనశ్శాంతిగా బ్రతుకున్నట్లు, విశ్వాసముతో బ్రతుకున్నట్లు,
మనశ్శాంతిగా బ్రతుకున్నట్లు, విశ్వాసముతో బ్రతుకున్నట్లు, బ్రతుకున్నట్లు
నేను ఇతరులకు కూడా దీవెనకరమగునట్లు, మాదిరికరమగునట్లు, నీకు నివాసమగునట్లు నేను ఇష్టపడుతున్నా.
మాదిరికరమగు నీకు నివాసమగునట్లు నేను ఇష్టపడుతున్నాను, నేను అప్పగించుకుంటున్నా.
నన్ను నేను అప్పగించుకుంటున్నా ప్రభువా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆ విధంగా సిద్ధపరచయ్యా అని ప్రార్థన చేద్దాం రండి.
ఆశీర్వదించయ్యా, నన్ను ఆ విధంగా సిద్ధపరచయ్యా అని ప్రార్థన చేద్దాం రండి.
తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం.
తలలు వంచి కళ్ళు ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు.
ప్రేమ కలిగిన పరిశుద్ధ తండ్రి,
మా బిడ్డలందరితో ఈవేళ నువ్వు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ఈరోజు ముఖాముఖిగా నీ పిల్లలందరినీ దర్శించి మాట్లాడావు ప్రభువా. దేహము యొక్క పవిత్రత ఎంత ప్రాముఖ్యం.
ఎంత ప్రాముఖ్యం.
హృదయం నీ చేశాను, హృదయం నీ చేశాననే మాటలు చెప్పటం కాదు, దేహమును కూడా మేము అప్పగించాలని బహుస్పష్టంగా మాట్లాడి
మాటలు చెప్పటం కాదు, దేహమును కూడా స్పష్టంగా మాట్లాడు.
అనేక వచనాలు ఉన్నాయి దేవా దేహ పవిత్రతను కాపాడుకోవటానికి.
అనేక వచనాలు ఉన్నాయి పవిత్రతను కాపాడుకోవటానికి.
ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది ఇంకా అసలు పాపాలే కడుక్కోలా, ఇంకా బాప్తిస్మమే పొందలా కొంతమంది.
ఇంకా ఇక్కడ ఉన్న పాపాలే కడుక్కోవాలి, బాప్తిస్మమే పొందలా కొంతమంది,
కొంతమంది అయితే బాప్తిస్మం పొంది కూడా మళ్ళా కడగబడిన పంది మళ్ళా బురదలోకి పోలినట్టుగా పాపంలోకి వెళతా ఉన్నారు.
బాప్తిస్మం పొంది కూడా మళ్ళా పాపంలోకి వెళతా ఉన్నారు.
ఈరోజు వారితో వీరితో అందరితో నువ్వు మాట్లాడావు.
ఈరోజు వారితో వీరితో అందరితో నువ్వు మాట్లాడు.
ఇంతవరకు బాప్తిస్మం పొందని వాళ్ళు బాప్తిస్మం పొంది పాపాలు కడిగేసుకొని బయటపడాలి,
వరకు బాప్తిస్మం పొందని వాళ్ళు బాప్తిస్మం చేసుకొని బయటపడాలి,
పాపం యొక్క ఏలుబడి నుంచి బయటపడాలి,
పాపం యొక్క ఏలుబడి నుంచి బయటపడాలి,
పాపం యొక్క పట్టు నుంచి విడుదల పొందాలి.
పట్టు నుంచి విడుదల పొందాలి.
అది బాప్తిస్మం ద్వారా జరుగుతుంది.
బాప్తిస్మం ద్వారా జరుగుతుంది.
అలాగే నా ప్రభువా, బాప్తిస్మం పొంది కూడా మళ్ళా పాపంలో ఉన్నవాళ్ళు
అలాగే నా ప్రభు మళ్ళా పాపంలో ఉన్నాడు,
నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని
ఆత్మశక్తిని పొందుకుని
ప్రాణాత్మ దేహములను కంట్రోల్ చేసుకుని పవిత్రతను సాధించున్నట్లు, పరిశుద్ధత కొరకై ఆకలి కొని ఉండున ఉండునట్లు,
దేహములను కంట్రోల్ చేసుకుని ఉండునట్లు
పరిశుద్ధత కొరకు మిగులు ఆకలి మిగులు ఆకలి కలిగి ఉండునట్లు కృపనివ్వండి, ఆశీర్వదించండి.
కొరకు ఆకలి కృపనివ్వండి, ఆశీర్వదించండి.
మేము పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాం, పరిశుద్ధ జీవితాలు కలిగి ఉండాలి.
జీవితాలు కలిగి ఉండాలి.
మా కళ్ళని, చూపుని, హృదయాన్ని, ఆలోచన అన్నిటినీ పరిశుద్ధపరిచి ఇంతవరకు మేము చేసిన బుద్ధిహీనమైన క్రియలు, బుద్ధిహీనమైన క్రియలు, బుద్ధిహీనమైన మాటలు, బుద్ధిహీనమైన చూపులు, బుద్ధిహీనమైన ప్రవర్తన అంతా క్షమించు.
అన్నిటినీ పరిశుద్ధపరచు. బుద్ధిహీనమైన ప్రవర్తన క్షమించు.
దయచేసి నీ రక్తముతో కడిగి పాపములన్నీ పోవునట్లు మరొకసారి మమ్మల్ని శుద్ధి చేయి తండ్రి, శుద్ధి చేయి తండ్రి.
మరొకసారి మమ్మల్ని
నీ కాళ్ళు పట్టుకుంటున్నా.
నీ కాళ్ళు పట్టు.
పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత మాకు దయచేయి ప్రభువా.
పరిశుద్ధత పరిశుద్ధత మాకు దయచేయి ప్రభువా.
నీ కొరకు పని చేయటానికి మా చేతులను, కాళ్ళని, నోటిని వాడుకోయ్యా, మమ్మల్ని వాడుకోయ్యా, వాడుకోయ్యా, మా హృదయాన్ని వాడుకోయ్యా.
కాళ్ళని నోటిని వాడుకోయ్యా, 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 మా హృదయాన్ని
నీ ఆత్మ బలముతో మమ్మల్ని నింపమని.
బలముతో మమ్మల్ని
మొక్క దశలో ఉన్నప్పుడే పాపపు తలంపులను తుంచేసే శక్తి మాకు దయచేయ.
శక్తి మాకు దయచేయి, శక్తి మాకు
ఇంతవరకు మేము చేసిన శరీర క్రియలన్నిటినీ క్షమించి ఆత్మానుసార వర్తనలమై నీ కొరకు ఫలించడానికి సహాయము చేయము.
శరీర క్రియలన్నింటినీ క్షమించి ఆత్మానుసార సహాయం చేయ.
ఈ మంచి సందేశం మాకు ఇచ్చినందుకు వందనాలు.
మంచి సందేశం మాకు ఇచ్చినందుకు యేసు మా ఆర్థిక విషయాల్లో ఎలాగ
యేసునామములో మా ఆర్థిక విషయాల్లో మేము ఎలాగ నీకు సపోర్ట్ చేయాలో, పరిచర్యకు తోడ్పాటు అందించాలో అన్నీ నేర్పావు ఈరోజు మాకు.
నేర్పావు ఈరోజు మాకు.
దీవించము, కృతజ్ఞతలు చెల్లిస్తాం. యేసునామములో నేను మహింపరుచుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరునుగాక.
రాజ్యం మాకు వచ్చుగాక, భూమి అందును నెరవేరును.
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి.
ఆహారము నేడు మాకు
మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు.
నీవు అపరాధములు
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి, కీడు నుండి తప్పించు.
నుండి కీడు నుండి
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
నీవై ఉన్నావు.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి నీ సదా తోడి నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక.
నేను దేవుని ప్రేమ, శాశ్వత నిత్య సహవాసం సమాధానం
ప్రేమగల పరిశుద్ధ తండ్రి, నీ బిడ్డల రోగులైన వారిని స్వస్థపరచు. దేహం ఎప్పుడైతే పరిశుద్ధపరచబడుతుందో సర్వ రోగము తొలగుతుంది.
ఎప్పుడైతే
మా బిడ్డల్ని స్వస్థపరచు. నీ పరిశుద్ధ బలలో చేయి వేశారు, ఆ పరిశుద్ధ బలలో చేయి వేశారు.
బలలో చేయి వేశారు,
నీ శరీర రక్తములే దివ్య ఔషధములై మమ్మల్ని స్వస్థపరచునుగాక.
దివ్య ఔషధములై పరచునుగాక.
ఇంకా రక్షణ పొందని వాళ్ళని సిద్ధపరిచి రేపు నాయన బుధవారం రోజు బాప్తిస్మాల్లో నీ బిడ్డలందరూ కూడా పాలు పంపులు పొందడానికి కృపనివ్వము.
బాప్తిస్మాల్లో కూడా పాలు పొందడానికి
ఎవరు ఏ శ్రమలో ఉన్నారో విడిపించి విశ్వాసమును, ధైర్యమును, జయమును దయచే.
శ్రమలో జయమును
నీ సేవ చేసే కృప అందరికీ దయచే.
సేవ చేసే కృప
వారు తెచ్చుకున్న నూనె కూడా నీ పరిశుద్ధ పవిత్ర రక్తముగా మార్చి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు.
నూనె కూడా పవిత్ర రక్తముగా మార్చి
కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.